హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ఎన్నికల షెడ్యూల్కి సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. గతంలో మనకు మనకు గతంలో ఫిబ్రవరి పదో తేదీ కన్నా ముందుగానే ఈ యొక్క ఎలక్షన్ షెడ్యూల్ ఉండేదానికి అవకాశం ఉన్నట్లు గతంలో ఒక షెడ్యూల్ అనేది రాగా, అయితే ప్రస్తుతం తాజాగా ఉన్న సమాచారం మేరకు ఫిబ్రవరి నెల చివరాఖరులో ఈ యొక్క ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి మరింత సమాచారంతో పాటు ఏపీలో ప్రభుత్వ పథకాలకు సంబంధించిన తేదీలో కొన్ని స్వల్ప మార్పులు అయితే చేయడం జరిగింది. వీటన్నిటికీ సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి సమాచారం అయితే అందజేయడం జరుగుతుంది. మనకు గతంలో ఎన్నికల షెడ్యూల్కి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఫిబ్రవరి పదో తేదీ లేదా ఫిబ్రవరి పదిహేనో తేదీకి మధ్యలో ఈ యొక్క ఎలక్షన్ షెడ్యూల్ ఉండేదానికి అవకాశం ఉన్నట్లు గతంలో దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రాగా, ఏపీ ప్రభుత్వం ఫిబ్రవరి పదో తేదీ కన్నా ముందుగానే ప్రభుత్వ పథకాలు అన్నిటికీ సంబంధించి పేమెంట్ విడుదల చేసే విధంగా గతంలో షెడ్యూల్ అయితే విడుదల చేయడం జరిగింది. అయితే తాజాగా ఈ రోజున కేబినెట్ సమావేశంలో తీసుకున్న నిర్ణయాల ప్రకారం ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది ఫిబ్రవరి పదహారో తేదీ వరకు అయితే విడుదల చేయడం జరుగుతుంది. తాజాగా వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్ ను ఫిబ్రవరి ఐదో తేదీన విడుదల చేయవలసి ఉండగా ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకాన్ని ఫిబ్రవరి పదహారో తేదీకి అయితే పోస్ట్పోన్ చేయడం జరిగింది. అంటే ఫిబ్రవరి పదహారో తేదీ వరకు ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేస్తున్నారంటే అంటే ఫిబ్రవరి పదహారో తేదీ వరకు ఏపీలో ఎన్నికల షెడ్యూల్ అనేది విడుదల అనేది అవ్వకపోవచ్చు. ఫిబ్రవరి పదహారో తేదీ తర్వాత ఈ యొక్క ఎన్నికల షెడ్యూల్ అనేది విడుదలయ్యేదానికి అవకాశం ఉంది. అయితే తాజాగా వచ్చిన అప్డేట్ ప్రకారం ఫిబ్రవరి నెల చివరాఖరులో ఈ యొక్క ఎలక్షన్ సంబంధించిన షెడ్యూల్ అనేది అంటే ఎన్నికల కోడ్ వచ్చేదానికి అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించి మరొక అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే అయితే పోలింగ్ డే అంటే ఎన్నికల తేదీ విషయానికి కనుక వచ్చినట్లయితే గతంలో ఎన్నికల కమిషన్ నుంచి దీనికి సంబంధించి ఈ యొక్క ప్రెస్ నోట్ అనేది వచ్చినట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పదహారో తేదీన ఈ యొక్క ఎలక్షన్ ఉండేదానికి అవకాశం ఉన్నట్లు దీనిని దృష్టిలో ఉంచుకొని అంటే ఈ యొక్క టైం లైన్ దృష్టిలో ఉంచుకొని అందరూ దీనికి సంబంధించిన ప్లానింగ్ అనేది చేసుకునే విధంగా చర్యలు చేపట్టాలని దీనికి సంబంధించిన షెడ్యూల్ అనేది గతంలో అయితే విడుదల చేయడం జరిగింది. అయితే అప్రాక్సిమేట్ గా ఏప్రిల్ పదహారో తేదీని నిర్ణయించినట్లు ఈ యొక్క తేదీలో కూడా స్వల్ప మార్పులు జరగవచ్చు అని గతంలో దీనికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. అంటే ఏప్రిల్ పదహారో తేదీన ఎలక్షన్ జరిగేదానికి అవకాశం ఉంది కాబట్టి దీనికి సంబంధించిన షెడ్యూల్ అనేది గతంలో ముందుగానే విడుదల చేసే అవకాశం ఉన్నట్లు గతంలో అప్డేట్ అనేది రాగా, ప్రస్తుతం ఉన్న అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఫిబ్రవరి నెల చివరాఖరులో ఈ యొక్క ఎన్నికల షెడ్యూల్ అంటే ఎన్నికలు కూడా వచ్చేదానికి అవకాశం ఉన్నట్లు అంటే ఫిబ్రవరి పదిహేనో తేదీ కన్నా ముందుగానే ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్లు విడుదల చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఫిబ్రవరి పదహారో తేదీన మాత్రం వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది మహిళలకైతే విడుదల చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ఏపీలో ఎలక్షన్ షెడ్యూల్కి సంబంధించి ఫిబ్రవరి నెల చివరాఖరు వరకు ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్లు అనేది విడుదలయ్యేదానికి అవకాశం ఉంది. అలాగే మనకు ఫిబ్రవరి నెలలో ప్రభుత్వ పథకాలకు సంబంధించిన కూడా తేదీలు అనేది మనకైతే త్వరలోనే ప్రకటించడం జరుగుతుంది.